కావాలని.
ఆ?
నువ్వు అలవాటు కావాలనవ్వా.
దేనికి రా పాడకావు?
కళ్ళుకు, కళ్ళుకు.
అంతేనా?
ఆ.
ఇంకా నయ్యం వాడు కళ్ళుకే అన్నాడు.
ఆ. ఏ గట్టంటావా?
మీరు ఎవలు, మీరు ఎవలు, ఎవలు, ఎవలో, ఎవలు, మీరు ఎవలన్న మాట నాకు సింతాకు మందం అర్థమైతలేదు రాములు. దేవుడా నా రాములు.
హాయ్ రమా.
నీ మొగన్ నచ్చిన తలుపు తీయే.
నాకు మొగరము ఎక్కడ పాడుపడ్డది? మొగరము, మొగరమా నా మొగరము. నా మూలమ వంతిలి లోపల మూడు మొగరాలు ఉన్నాయి, అన్లే మొగరం అనుకుందు రాములు. దేవుడా నా రాములు నా చిరవ్వా.
హాయ్ రమా.
నీ నాదు నచ్చిన తలుపు తీయమ్మా.
నాకు నాదు ఎక్కడ పాడుపడ్డది? నాదు, నాదో నాదు. నాకు లక్కమైనాడు మా అమ్మగారు కంచు తలలు పెట్టిర్రు. కంచు తలలు కర్రవేడ్డే అని సోనాల బాయికాడి కోయి తోముకొని రావంగా అల్లకెళ్ళొక్కడి జారిపోయి కింద పడ్డది. కింద పడ్డదాన్ని తీసుకుంటాను నేను గప్పుడే అంగినా. నేను అంగుడు తన నా వెళ్ళిపోయింది రాములు. దేవుడా నా రాములు.
హాయ్ రాములు.
నాది వెళ్ళిపోయిందంటే గల్లు నవ్వుతారు. కంచునాదుల్లా కన్ను అనదా కింద పడితే?
ఆ, గదే, గదే సప్పుడు.
కంచునాది వెళ్ళిపోయిందంటే గల్లు నవ్వుతారు.
కంచునాదో ఏనాదో.
నీ పురుషుణ్ణి నచ్చిన తలుపు తీయే.
ఏంటిది?
నీ పురుషుణ్ణి.
నాకు పులుసు ఎక్కడ పాడుపడ్డది? పులుసు, పులుసు, నా పులుసు. మొన్ననే నేను ఎవలాడ అంగట్లకైనా పావు కిలో బుడ్డ వర్కలు తెచ్చుకున్నా, అర్ధ కిలో బెండకాయలు తెచ్చుకున్నా వెంకటేశ్ దగ్గర.
పోవడమే.
బుడ్డ వర్కలల్లో బెండకాయలు ఎందుకు వేసినా అంటే, బుడ్డ వర్కకు ముళ్ళు ఉంటది, బెండకాయకు బంకు ఉంటది.
ఎందుకు వేసినావు? ఆ.
కాంబినేషన్.
బుడ్డ వర్క ముళ్ళు గొంతులో తట్టినప్పుడు బెండకాయ ముక్క వారేసింది అనుకో, బంకతోని జారుతుందా అని.
ఆ.
బుడ్డ వర్కలల్లో బెండకాయలు ఎత్త కంప కంప బంక బంక పాడైంది. కూర పాడవాడ కుదరలేదు, టేస్ట్ లేదా అని నేను సైడ్ మర్ల వారు వచ్చి గంగ స్నానం చేసి ఇప్పుడే ఇంట్లో వస్తున్న కాదుల్లో రాములా నా దేవుడా నా హనుమంతు బాబు.
హాయ్ రమా.
ఇట్లాంటి దీనికి అర్థమవుతలేదు. నీ పత్తి నచ్చిన తలుపు తీయే.
ఏంటిది?
పత్తి.
నాకు పత్తి ఎక్కడ పాడుపడ్డది? పత్తో, పత్తో నా పత్తి. పాటి మీద నేను 12 ఎకరాల పత్తి పెట్టుకున్నా. పత్తి పోకుండా పోకుండా మొలిసింది. పత్తి బాగానే పెరిగింది కానీ ఆనకాలం దినం ఆన లెక్క అయి ఎర్ర బొమ్మిడి రోగం వచ్చింది. మొగడా మొగడా పత్తికి మందు కొట్టాలి, ఖరాబ్ అవుతుందంటే నా మొగడు సగం సగం డబ్బు కొట్టిండు, సాధనైతే లేదు పెన్నవాని ఇంటికి వచ్చిండు. అయ్యయ్యో పత్తికి మందు వాళ్ళు కొట్టాలని అటు ఇటు చూడంగా హనుమంతు పిల్లగాడు కనబడ్డాడు. పిల్ల పిల్ల నువ్వెందుకు బాధపడతావు, నీ పత్తుకు నేను మందు కొడతా అన్నాడు. ఆ హనుమంతు పిల్లగాడు ఒక్కటే రోజులో 100 డబ్బుల మందు కొట్టిండు.
మగధీర.
మగధీర, మగధీర. ఇక పత్తి బాగానే పెరిగింది, పత్తి బాగానే ఊసింది, పత్తి బాగానే వలిగింది. పత్తి ఏరడానికి కైకిల్లలు కావాలని తిమ్మాపూరు గ్రామం లోపల కాపల్ల వాడకచ్చి కైకిల్లలు పిలిస్తే ఒక్కనా అక్క రాలే, ఒక్కనా చెల్ల రాలే, ఒక్కనా సాతగాని సౌతి రాలే.
అవుతాంటే ఊకుంటారే.
నా బస్సు నీళ్ళు పత్తెర రాపోతే నా పత్తెరడు కాదు అని అటు ఇటు చూడంగా మళ్ళా కదా హనుమంతు పిల్లగాడు కనబడ్డాడు.
అబ్బో.
పిల్ల పిల్ల నువ్వెందుకు బాధపడతావు, మందు కొట్టినప్పుడు నేనే ఆదుకున్నా, పత్తేరేటప్పుడు నేనే ఆదుకుంటా అన్నాడు. ఇక హనుమంతు పిల్లగాడు నేను ఇద్దరం కలిసి చేళ్ళకేను. చేళ్ళకైనాక హనుమంతు పిల్లగాడు ఏమన్నాడు, పిల్ల పిల్ల నువ్వు ఎర్రగుంటివి ఎండకు పత్తెరద కర్రె పడవా అని నడిసెల్ల నన్ను కూర్చుండ పెట్టిండు. హనుమంతు పిల్లగాడు నేను, నేను ఆయన, ఆయనే నేను, ఆయన నేను చూసుకుంటా, నేను ఆయన చూసుకుంటా.
ఏంటిది ఒకరొకరు చూసుకునేది?
ఒకల ముఖం ఒకరు బాడకావు.
నాకు తెలియదు చెప్పు మరి.
హనుమంతు పిల్లగాడు నేను ఒకల ముఖం ఒకలు చూసుకుంటా ఏరుకొంగ ఏరుకొంగ 12 ఎకరాల పత్తి లోపల పావు కిలో పత్తి వెళ్ళింది రాములు. దేవుడా నా రాములు.
హాయ్ రమా.
ఇంకా 12 ఎకరాల పత్తిలో పావు కిలో పత్తి వెళ్తే మరి ఏ బీటి కొట్టినవే దాన్ని?
పత్తినే బీటికి కొట్టినవటవా? ఇక పావు కిలో పత్తిని ఇటు యములాడ సేటుకు, అటు సిద్దిపేట సేటుకు, అటు సిరిసిల్ల సేటుకు, హైదరాబాద్ సేటుకు ఫోన్ చేస్తే ఆ సేటు లారీ మీద లారీ 12 లారీలు పంపిండు.
ఇప్పుకోట
ఆ గింజకో లారీ. ఇక 12 లారీలల్లా ప్రశాంత్ పిల్లగానితోని ఒత్తించుకొని తొక్కించుకొని మెలిగించుకొని
పనకండి
ఏంటిది?
పత్తిని రా బాడకావు. ప్రశాంత్ పండుకున్నా, ప్రశాంత్ పిల్లగానితోని లోడి చేసుకున్నా. ఇక బీట్ల కోతున్నా, బీట్ల కోవంగా పోవంగా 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 ఆది సీనన్న ఎలక్షన్ సీజన్ ఆయే.
మంచిగా లోడ్ చేస్తాడు.
ఎములాడలా మీటింగ్ పెట్టిండు, ట్రాఫిక్ ఎక్కువ అయింది. ఇక బీట్ల వరకల్లా లేట్ అవుతున్నది. ఆ మీటింగ్ కాడ వెయిటింగ్ లిస్ట్ బాగా అయింది. రాత్రి 12 అవుతుంది ఆడికి. ఇక డ్రైవర్ పిల్లగాడు ఏమన్నాడు, పిల్ల పిల్ల ఆడపిల్ల అయితే వెనక కూర్చుంటే భయపడితే నాకైతే తెలియదు అన్నాడు. డ్రైవర్ పిల్లగా నువ్వు చెప్పింది నేను అనుకున్నా, ముందటికి వచ్చినా పక్కన పరాకత్తు డ్రైవర్ పంటే కూర్చున్నా.
ఇంకేంది
ఇకేమో అవుతుంది కానీ
ఇక పొంగ పొంగ లేట్ అవుతుంది, నిద్రొచ్చింది, పరాకత్తు డ్రైవర్ పంటే ఏమన్నా.
రంది
అబ్బా
బీట్లకి వరకల్లా రాత్రి 12 అయింది. రాత్రి 12ంటికి నలుగురు సెట్లు నన్ను చూసిర్రు, నా పత్తిని చూసిర్రు. నలుగురు సెట్లు వచ్చి పిల్ల నేను పెడతా, పిల్ల నేను
ఏంటిదే పెట్టేది?
పత్తి క్రేట్రా బాడక.
రేటేనా వా?
నలుగురు సెట్లలో ఒక సెట్ నా పత్తిని సెలెక్ట్ చేసుకుండు.
తెల్లగొంది చెప్పు.
పిల్ల పిల్ల నీ పత్తి సెలెక్ట్ అయింది, రూములకు తీసుకురమ్మన్నాడు.
గన్లకెందుకో?
కర్మ పాడుగాను వాడికి రాత్రి 12 కాబట్టే పావు కిలో పత్తిని పట్టుకున్నా, కడపవతల కాలు పెట్టినా కర్మ పాడుగాను అప్పుడే పుష్కర కరెంటు ఏంది.
అయ్యో
ఇక సేటేమన్నాడు, పిల్ల పిల్ల ఇప్పి చూపించు అన్నాడు.
ఏయ్! ఏంటిది అయిపోయి చూపించేది?
ఏంటిది చెప్పేది?
పత్తిని రా బాడకావు.
గట్ల ఎప్పుడు నువ్వు పిచ్చిలేస్తాను అప్పటి నుంచి.
నా పావు కిలో పత్తిని ఇప్పినా ముంగట వారు వస్తున్న పావు కిలో పత్తిని అటువునికి ఇటువునికి అటువునికి ఇటువునికి 1,70,000 పెట్టిండు రాములు. దేవుడా నా రాములు నా హనుమంత బాబు.
హాయ్ రామా.
కాదు, ఒక పావు కిలో 10 కిలో 1,70,000. మరి దీన్ని చూసి పెట్టిండ రేటు, పత్తిని చూసి పెట్టిండ?
అజ్జరావా షౌట్ అడవన్న పైసలు వచ్చినాయా? కట్టపడంద కైకిలు పడ్డదా నాకు?
పర్లే, బాగా కట్టపడ్డావు.
చెప్పవు హనుమంతు పిల్లగా, షౌట్ అడవంది వచ్చినాయో? నా చెమట సంగతి హనుమంతుకున్న నాకే తెలవాలి.
ఆయనకెట్లా తెలిసే?
ఏ రెండు కాబట్టి తెలుసు. చూడు ఈ వాడక మందు కొట్టే పత్తేరే ఎంత కట్టపడ్డాడు ఆయన.
ఏ కొద్ది కట్టమైందా పావు కిలో పత్తి?
నేను ఎవరో ఎవరో అనుకున్నానే, అవ్వా అవ్వా, నా చేసుకున్న మగడే వచ్చిండు అవ్వా అజ్జిరవ్వా.
హాయ్
నా మగడు వచ్చిండంటే నాకేమి తెచ్చిండు? నిన్న మొన్న గోళీలు తెచ్చిండు, బజ్జీలు తెచ్చిండు, జిలేబీ తెచ్చిండు.